ప్రాచీన వృత్తిగా ఉన్న చెప్పులు కుట్టే పని మంగళగిరిలో ఇంకా కొనసాగుతూనే ఉంది. వీక్షిద్దాం నేటి జిందగీ. పట్టణంలోని వడ్లపూడి సెంటర్లో శాంసన్ ఇలా దర్శనమిస్తాడు. 30 సంవత్సరముల నుండి ఈ వృత్తిలో కొనసాగుతున్నాడట. బ్యాంక్ రుణాలు ఇస్తే వ్యాపారాన్ని వృద్ధి చేస్తానని అంటున్నాడు.
నా పేరు సాంసోన్ అండి.
ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు చేస్తున్నారు?
30 సంవత్సరాల నుంచి.
దగ్గర పెట్టుకున్నాయి.
30 ఏళ్ళ నుంచి చేస్తాం.
ఎంతమంది పిల్లలు నీకు?
పిల్లలు లేరండి. ఇట్లా
సొంత ఇల్లా అద్దిల్లా?
మా సొంత ఇల్లే, మా లోన్ మీద కట్టుకున్నాం, హౌసింగ్ లోన్ మీద.
ఎలా ఉంది వ్యాపారం?
ఏదే పనులు ఉండలేదండి, రిపేర్లు రావట్లేదు పెద్దగా. 300, 400, 500 అట్లా.
ప్రాబ్లం ఏదో ఉందన్నా మీకు?
అది మాకు అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు లోన్లు ఇచ్చిందండి. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా కరోనా వచ్చేసి బాగా అప్పుడు బాగా దెబ్బతినిపోయాం, బాగా ఇబ్బంది పడ్డాం. ఆ లోన్ కట్టలేకపోయాం మేము. మాకు ఇప్పుడు మళ్ళీ అవకాశాలు వచ్చినాయి, లోన్లు ఇవ్వమంటే గతంలో ఉన్న బాకీలు మీరు కట్టమంటున్నారు. మేమైతే కట్టలేము ఆ బాకీలు, ఎందుకంటే కరోనా టైంలోనే బాగా దెబ్బతినిపోయాం. ఇప్పుడు మేము కోరుకునేది, ఇప్పుడు గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే మా బకాయిలు అంటే ఈ చెప్పులు కుట్టే వాళ్ళు బ్యాంకులో ఉన్న బకాయిలు రద్దు చేసి మళ్ళీ మళ్ళీ కొత్తగా మాకు లోన్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. లోన్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి.
మారిన సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో చెప్పు తెగిపోతే డిస్పోజబుల్ పెన్లాగా పారవేసే ఈ రోజుల్లో ఇంకా ఈ వృత్తిపై ఆధారపడి జీవించడం సరికాదు. దృక్పథం మార్చుకుని వేరే పనిలోకి వెళ్ళడం మంచిదేమో.